ఆది కాలం నుండే దేవుని వాక్యముండెను. ఆ వాక్యమే దేవుడై ఉండెను. సమస్తమును ఆయన మూలంగా కలిగెను. కలిగి ఉన్న ఏదైనను ఆయన లేకుండా కలగలేదు. ఆయనలో జీవముండెను. ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది గాని చీకటి దాన్ని గ్రహింపకుండెను. నిజమైన వెలుగుండెను. అది లోకములోకి వచ్చిచు ప్రతి మనిషిని వెలిగించుచున్నది. ఆయన లోకములో ఉండెను. లోకమాయన మూలముగా కలిగెను గాని లోకమాయనను తెలుసుకునలేదు. ప్రభువుని ఎంతమంది అయితే అంగీకరిస్తారో, అనగా తన నామమందు విశ్వాసించిన వారందరికీ దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను. ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్యన నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి.